అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలిలో కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో స్థానిక పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద వేడుకలు నిర్వహించారు. ముందుగా పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు ఆర్యవైశ్య నేతలు మాట్లాడుతూ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ తటవర్తి వాసు, ఆర్యవైశ్య నేతలు శ్రీరామ్ మల్యాద్రి, ఓర్గంటి రామకృష్ణ, అమర సుబ్బారావు, అమర వేదగిరి గుప్తా, తిరువీధి ప్రసాద్, చక్రి, వేముల సునీల్, గాదంశెట్టి మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
జై జై వాసవి. కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరపున పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి జరుపుకోవడం చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఆయన కావలి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వ్యక్తి కూడా కావడం చాలా అదృష్టం. అదేవిధంగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం అసూలు బాసిన వ్యక్తి, ఆయన చేసిన సేవలు మనం అసలు మాట్లాడలేము. ఎంతో గొప్ప వ్యక్తి ఆయన ఈ దేశంలోనే. అటువంటి వ్యక్తికి ఈ రోజు మా ఆధ్వర్యంలో జయంతి జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం మేము. అదేవిధంగా 125వ జయంతి చాలా ఘనంగా జరుపుకున్నాం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈ సందర్భంగా మేము I camp కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది సాయిబాబా గుడిలో. దాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతిని మనం ఆనందంగా జరుపుకుంటున్నాం. ఈరోజు వారు తెలుగు వారికి ఒక స్ఫూర్తి. భారతదేశ చరిత్రలో ఆంధ్రులకు ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించాలని తెలుగు భాషని దశ దిశలా వ్యాపించాలని, తెలుగు వారి ఖ్యాతిని ప్రపంచం నలుమూలలా చాటాలని భావించిన మహనీయులందరిలో వీరొకరు. వీరు హరిజనోద్ధరణ అనే నినాదంతో అందరికీ సమానత్వం కావాలని ఆ రోజు దేవాలయ ప్రవేశం చేసినప్పటి నుంచి భారతదేశంలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొంది ఉన్నారు. వారు కుల మత రహిత సమాజ శ్రేయస్సుకై తెలుగు భాషకు, తెలుగు వారికి ఒక ప్రత్యేక గౌరవాన్ని తీసుకురావడంలో ముందంజలో ఉండి వారి నిరాహార దీక్షతో భారతదేశాన్ని ఒక కుదింపు కుదించి తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రాన్ని ఇవ్వాలని, తెలుగు వారి ఖ్యాతి ప్రపంచంలో తెలియాలని, తెలుగు వారికి న్యాయం జరగాలనే కోరికతో ఆ రోజు వారు చేసిన నిరాహార దీక్ష ఫలితంగా ఈ రోజు మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు రెండు వారికి వారి జయంతిని అభినందనగా తెలుపుతూ వారిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దేశ భాషల యందు తెలుగు లెస్స అని 16వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయలు ప్రపంచం మొత్తం తెలుగు భాషకి, తెలుగు వారికి ఉన్న ఔన్నత్యాన్ని తెలిపారు. ఆ రోజుల్లోనే ఇటాలియన్ ఆఫ్ the east, తూర్పున ఉన్న ఇటలీగా మన ఆంధ్రప్రదేశ్ను, మన ఆంధ్ర ప్రజలని, మన ఔన్నత్యాన్ని, మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని ప్రపంచ దేశాలకు తెలిపిన విదేశీయులు ఎందరో ఉన్నారు. వారి బాటలో మనం నడుస్తూ తెలుగువారి ఖ్యాతిని నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో ప్రపంచంలో నిలిపారు. తెలుగు భాష అంటే ఏంది, తెలుగు వారి గౌరవం అంటే ఏంది, తెలుగు వారంటే ఏంది అని దాన్ని మనం కూడా ఆదర్శంగా తీసుకొని ఈ రోజు తెలుగు రాష్ట్రాలు రెండు వేరు వేరైనప్పటికీ అందరూ అన్నదమ్ములుగా మెలిగి ఈ రోజు తెలుగు వారి ఖ్యాతిని ప్రపంచం నలుమూలలా చాటాలని కోరుకుంటూ.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.